హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome to Telugu Family from Abu Dhabi. I'm your Ambika Vijay. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే my busy week అనమాట. ఫుల్ వీక్ అంతా, లాస్ట్ వీక్ అంతా ఫుల్ బిజీగా ఉండే అనమాట. మా ఇంటికి చుట్టాలు వచ్చారు, మా తోటి కోడలు వాళ్ళు, వాళ్ళ అబ్బాయి ఇండియా నుంచి వచ్చారు కాబట్టి we have invited them to our home. And నేను నా క్లోజెస్ట్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను. ఆ, ఎందుకంటే వాళ్ళకి చిన్న బుడ్డి బుడ్డి పాప పుట్టింది, క్యూట్ తల్లి. సో వాళ్ళకి గిఫ్ట్ ప్రజెంట్ చేసి వాళ్ళని కంగ్రాచులేట్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళింది. So there is the shopping and meeting friends and you know family time. Actually I can make two different vlogs by capturing all the beautiful moments you know with the friends and family కూడా. But at the same time ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళని మంచిగా చూసుకోవడం మన బాధ్యత. సో నేను ఇప్పుడు కెమెరా ఓపెన్ చేసి వ్లాగ్ తీస్తా కూర్చుంటే you know మిగతా పనులన్నీ ఎవరు చేసి పెడతారు కాబట్టి I stop vlogging. At the same time you know I wanted to share all the beautiful moments with you as well, because you are my family too. So అందుకనే చిన్న చిన్న క్లిప్స్ అన్నీ క్యాప్చర్ చేశాను, వాటన్నింటినీ కలిపి ఆ, ఒక మంచి వ్లాగ్ చేశాను. Because friend వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా you know అట్లా కెమెరా ఓపెన్ చేసి అన్ని, చిన్న పాప ఉంది, no I don't wanted to disturb them as as well. So అందుకని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ తీసుకున్నాను అక్కడ కూడా. సో అవన్నీ కలిపి ఒక మంచి క్యూట్ వ్లాగ్, ఫ్యామిలీ వ్లాగ్ని చేశాను. I hope you are gonna love watching this vlog. Let's begin it.
Mm.
Home will never be cleaned.
వేసి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టి ఎంట లీవ్ చేస్తాం మేము.
అంతేనా? వస్తుందా?
Cheese, cheese, cheese photo. Over there. See, see, Abu, cheese.
Wow, nice. So ఇంకా అందరం కలిసి బయటకు వెళ్తాము. బయటే లంచ్ చేసి అండ్ ఇంగో మా అబ్బాయికి ఇదే షాపింగ్ ఉంటది కదా, ఇండియాలో హాస్టల్లో ఉంటారు కాబట్టి షూస్, బట్టలు, అబ్బో చాలా బోలెడు లిస్ట్ అయితే తీసుకొస్తారనమాట. సో అంతా షాపింగ్ చేయడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. సో ఇంకా తోటి కోడలు అంటే మేమిద్దరం అసలు తోటి కోడళ్ళ కన్నా లైక్ ఏమంటారు, like elders kind of respect అనమాట. Because తను నాకన్నా చాలా సీనియర్. సో
Marina Mall కూడా.
మరీనా నేను వీడియో ఏంటంటే మాల్‌కెళ్ళినాము, లంచ్ చేసినాము, షాపింగ్ అయిపోయింది. కానీ ఒక్క దగ్గర కూడా ఏది వీడియో తీసుకోవడానికి కుదరలేదు. బయటికెళ్ళి లంచ్ అయితే చేయగలిగినాం కానీ మళ్ళీ డిన్నర్‌కి ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తుండే. ఇంకా బయట తింటే కుదరదు. అందుకని చెప్పేసి మా అబ్బాయి వచ్చేసి బిర్యానీ అడిగినాడు. వాళ్ళ అమ్మ చేతి బిర్యానీ అంటే ఆ పిల్లోడికి బాగా ఇష్టము.
సో, అక్క బిర్యానీ చేస్తది. నేను జస్ట్ అసిస్ట్ చేస్తా అనమాట. ఇట్లా కూరగాయలు కట్ చేసి పెట్టడము, ఏదన్నా మిగతా అరేంజ్‌మెంట్స్ ఉంటే చేసి పెట్టడం అనమాట. సో, ఇది మాకు ఏంటంటే నేను ఇండియా ఆహ్, పెళ్ళైనప్పటి నుంచి ఇది ఇదొక ఆనవాయితీ అనమాట. ఆమె ఫాస్ట్ ఫాస్ట్‌గా వంటలు చేసేస్తుంటది. నేను వెనక నుంచి అసిస్ట్ చేస్తుంటా అనమాట. మేమిద్దరం కలిసి ఓ వంద మందికైనా రెండు, మూడు గంటల్లో వంట చేసేస్తామనమాట. అంత బాగా సెట్ అయింది మాకిద్దరికి పెళ్ళైనప్పటి నుంచి. ఆహ్, సో, అది సంగతి. సో, ఇది బిర్యానీ ఏంటంటే ఆల్రెడీ సెవెన్ అయితుంది. డిన్నర్ టైమ్ అయితుంది కాబట్టి ఫాస్ట్‌గా బిర్యానీ ఎట్లా చేయాలన్నది నేను మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. సో, మ్యారినేట్ చేసుకోండి చక్కగా అన్ని స్పైసెస్ ఏసి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా! ఈ ఐటెమ్స్ అన్నీ ఏసి మ్యారినేట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసేయండి.
చాలా కారమా ఇది? కొంచెం కారమా? చాలా చాలా కారం.
నిన్న ఎన్ని వేసారు చూడండి, అంతే అనమాట.
నిన్న నేను టేస్ట్ చేయలే కదా.
రెండు స్పూన్లు వేయండి సరిపోతుంది, మస్తు అవుతుంది.
మస్తు one and half K G total three K Gs biryani అవుతుంది.
రెండు three kgs బిర్యానీ అయితే ఇంకొక స్పూన్ వేసేసేయండి. అసలు దాంట్లో గ్రీన్ చిల్లీ కూడా లేదు కదా.
గ్రీన్ చిల్లీ ఏం కానీ పిల్లలు తినాలి కదా.
సరిపోతుంది సరిపోతుంది, చాలు చాలు అక్క చాలు. మా ఇంట్లో స్పైస్ బాగా తింటారండి. అత్తగారింటి సైడ్ అయితే బాగా అనమాట. ఉప్పు, కారం బాగా తగలాలి. మా అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ చాలా తక్కువ తింటాము. అండ్ ఈ కారపొడి మొన్న వచ్చిందన్నమాట ఇండియా నుంచి పార్సెల్ అమ్మ వాళ్ళు పంపించిండ్రు. అందుకే ఫ్రెష్ కారం పొడి అంటే కారం ఎక్కువ ఉంటది కదా! అందుకనే అడుగుతున్నా.
ఒక ఒక థర్టీ సెకండ్స్ ఓవెన్లో పెట్టి తీస్తే మంచి జ్యూస్ వెళ్తుంది.
అవునా?
అరే ఇది పెద్దగా ఉంది.
ఇట్లా స్పైసెస్ అంతా చికెన్‌కి పట్టించేదాకా చేయితో మంచిగా కలుపుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్‌లో పెట్టేసేయండి సరిపోద్ది. ఇంక ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన తర్వాత అదే బోగంలో చికెన్ కూడా ఏసేసి ఉడకనీకి పెట్టండి. సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. ఎట్ the same time ఇంకొక పొయ్యి మీద బియ్యం కూడా ఉడకనీకి పెట్టేసేయండి. అవి కూడా ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతది. అండ్ రెండు ఎయిటీ పర్సెంట్, సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇట్లా కలిపేసేయండి. లేయర్లు లేయర్లు ఏం అవసరం లేదు. ఒకటే లేయర్ వేస్తే సరిపోతుంది. కింద చికెను పైన అన్నం బస్ అయిపోయా. గట్టిగా మూత పెట్టి ఒక దమ్ముకు పెట్టేసేయండి ఫార్టీ మినిట్స్. బరువు లేకపోతే ఇట్లా కూడా బరువు పెట్టొచ్చు అనమాట. మనిషికి తెలివి ఉండాలి.
I will show you masala. ఏ మసాలా మసాలా ముక్క ముక్క.
అయిపోయింది. రెండు గంటలు ఫార్టీ మినిట్స్ దమ్ముకు పెట్టినాము. సెవెన్‌కి స్టార్ట్ చేస్తే నైన్ కంతా బిర్యానీ అయిపోయింది. ఇంకో బుడ్డోళ్ళు పోయి మళ్ళీ ఐస్ క్రీమ్‌లు కొనుక్కొచ్చుకున్నారు. స్వీట్ ఇంట్లో చేస్తామన్నా కూడా వాళ్ళకి ఐస్ క్రీమ్ కావాలంట. అయిపోయింది. బిర్యానీ అయిపోయింది. తినేసినాము. నెక్స్ట్ డే రోజు అక్కకి పార్లర్‌లో పనుందని చెప్పేసంటే పార్లర్‌కొచ్చేసినాము. ఆహ్, సో, ఎట్లాగో పార్లర్‌కొచ్చినా కదా అని చెప్పేసి చిన్నగా ఫంక్ కట్ చేయించుకున్నా ఆమెతో. కానీ I don't know how much I can manage. So, ఇదన్నమాట షాబియా టెన్‌లో ఉంటది అక్క వాళ్ళ పార్లరు. గత ఎయిటీన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు. వెరీ సక్సెస్‌ఫుల్ బిజినెస్ వుమెన్ అన్నమాట మా co sister. I am very proud to say that. So, అదనమాట సంగతి. కూర్చోబెట్టి మరి బ్లో డ్రై చేసిర్రు నాకు. <chuckles> ఏంది అదే ఎప్పుడు జుట్టేసుకుంటావు, కొంచెం ఏమంటారు లూజ్ హెయిర్ వదిలని చెప్పేసి చేసిండ్రు. అండ్ గున్నమ్మకి మెహందీ పెట్టిర్రనమాట.
మంచి మెహందీ ఆర్టిస్ట్‌లు ఉంటారు వీళ్ళ పార్లర్‌లో. So, this is next day. ఇంకా నేను ఇంటికొచ్చి ఫటాఫట్ డిన్నర్ చేసేసిన. వైట్ రైసు, ఇది చిల్లీ గోబీ, నెక్స్ట్ ఇది పప్పు అండ్ ఇదేమో చింతకాయ పచ్చడి అన్నమాట.
ఇక నెక్స్ట్
నెక్స్ట్ టమాటా చారు అండ్ ప్రహాస్ కోసమని గుడ్డు పులుసు చేసినాము. చూడండి next day. <chuckles> No blow dry, no nothing అనమాట. హెయిర్ బ్యాండ్ ఏసేసిన. ఇప్పుడు నేను షాపింగ్‌కెళ్తున్నా అండి. అది నా ఫ్రెండ్‌కి పాప పుట్టిందని చెప్పేసి అన్నా కదా! సో, షాపింగ్‌కెళ్ళి ఏదో ఒక గిఫ్ట్ తీసుకుందాం అని చెప్పేసి చూస్తున్నా. టాయ్స్ తీసుకోవాలా? లేదా ఏదన్నా యూజ్‌ఫుల్ ఐటెమ్ తీసుకోవాలా అని ఆలోచిస్తున్నా. ఇది ఒకటేసరి థర్టీ దిరమ్ అంట. అబ్బా! ఏ ఐటెమ్స్ చూసినా నాకేది అంత పెద్దగా నచ్చట్లేదు. ఆ అమ్మాయి చాలా పిక్కీ. ఈ బేబీ బ్లాంకెట్ చాలా బావుంది తీసుకున్నా. అండ్ ఈ రెండిట్లో ఏది తీసుకోవాలన్నది అర్థం కావట్లేదన్నమాట. రెండు చాలా బాగున్నవి. So, I am asking my husband but no response at all. చూస్తున్నా సైజ్ కూడా ఉంది దీంట్లో. ఈ థర్డ్ వన్ కూడా బావుంది. కానీ మరీ you know ఆ ఫ్రిల్స్ ఫ్రిల్స్ బాలేదన్నమాట. సో, దాంట్లోంచి ఒకటి తీసుకున్నా. I will show you. ఈ బిల్లింగ్ కౌంటర్‌కి పోయే లోపల ఓ నూట పదహారు ఐటెమ్స్ పెడతారన్నమాట. నిల్చున్న చోట లైన్‌లో నిల్చున్నప్పుడు ఏదైనా కొంటారేమో అన్నట్టు. రామచంద్ర! షాపింగ్ ఇండల్జ్ ఉన్న వాళ్ళు మాత్రం యూఏఈలో తప్పించుకోలేరన్నమాట. ఎక్కడ పోయినా షాపింగ్ షాపింగ్ ఉంటది మొత్తం.
ఇది
అండ్ ఇంకేదైనా దానికోసం తీసుకుందాం అనుకుంటున్నా. దానికి నెయిల్ పాలిష్ అంటే బాగా ఇష్టము. And you know small small toys అన్నా బాగా ఇష్టమనమాట. చూస్తున్నా. కొంచెం నూడ్ కలర్స్ ఏదన్నా ఉంటే తీసుకుందాం అని చెప్పేసి. ఇవన్నీ చాలా మంచిగుంటాయి క్వాలిటీ. మినీ షో అబుదాబిలో ఉన్న వాళ్ళందరికీ చాలా సుపరిచితమైన షాప్ అనమాట. సో, దానికి పింక్ అంటే బాగా ఇష్టము. పింక్‌లోనే రెండు డిఫరెంట్ షేడ్స్ తీసుకున్నా. అండ్ ఇవన్నీ ఒకే బ్యాగ్‌లో ఏసి ఇద్దామని ఒక you know gifting bag ఉంటది కదా! బ్యాగ్ కోసమని వెతుకుతున్నా. అంతలోనే ఈ భలే క్యూట్ క్యూట్ ఉన్నాయి కదా! బేబీ ఆహ్, ఏమంటారు దాన్ని వెట్ టిష్యూస్. ఈ ప్యాక్ కూడా బాగా నచ్చింది. సో, అది కూడా ఒకటి లోపల ఏసేసుకున్నా. ఈ గిఫ్టింగ్ బ్యాగ్ అయితే మరీ ఘోరం అండి. జస్ట్ బార్బీ అని రాసిన దానికి ఫైవ్ దిరమ్ ఎక్స్‌ట్రా పే చేయాలన్నమాట. పేటెంట్ రైట్స్ అంటారు చూడండి. అట్లా this is too much. Simple Barbie అని లే వర్డ్‌కి నేను ఫైవ్ దిరమ్ ఎక్స్‌ట్రా పే చేయదలుచుకోలేదు కాబట్టి, ఆ పక్కనే ఉన్న రెడ్ కలర్ బ్యాగ్ తీసుకొని వచ్చేసినాము. So, we are going now to my friend home. Weekend వస్తే చాలు శివ ఆఫ్టర్‌నూన్ న్యాప్ అంతా బేబీ క్యారియర్‌లోనే అయిపోతది.
పాత ఏరియాకి వస్తున్నా.
ఇవి ఏమంటారు?
కిడ్స్ కార్నర్ నర్స్ మూడు వేలు
గ్రీనరీ గ్రీనరీ ఉంటది ఫుల్ ఖలీఫా సిటీ మొత్తం.
ఇయర్స్ అయిపోయినా.
వీళ్ళు కూడా ఖలీఫా సిటీలో ఉంటారనమాట. ఇక్కడ నుంచి ఆ లైన్ దాటితే చాలు మన పాతిల్లు వస్తుండే. పాత జ్ఞాపకాలన్నీ గుర్తొస్తున్నాయన్నమాట. గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి. యెస్. సో, ఇంటికొచ్చేసినాము. ఇవన్నీ తీసి ఆహ్, లాస్ట్‌లో ఈ రాటిల్స్ కూడా తీసుకున్నా, మర్చిపోయినా మీకు చూపించడము. సో, ఈ బ్యాగ్‌లో ఏసేసుకుందాం మొత్తం సామాన్లన్నీ.
ఇది గౌన్ తీసుకున్నా. మీకు చూపించలేదు కదా! సో, ఇదే బాగా నచ్చింది నాకు పింక్‌లో. ఈ ప్రైస్ ట్యాగ్ తీసి ప్యాక్ చేసేద్దాం.
ఎండ వారం రోజుల్లోనే ఎక్కువైపోయింది అసలు. శివా, ఇదే ఇది ఇది ఇదే అనుకుంటా. శ్రీ ఎయిట్ అని, ఇదే శ్రీ ఎయిట్ అని రాశారు కదా. హాయ్.
గున్ను గిఫ్ట్ కవర్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. దాంట్లో గౌన్ చూసింది, అది వేసుకుంటదంట. అయ్యో! లాస్ట్‌కి బతిమలాడంగా ఇచ్చేసిందనమాట.
पकड़ते पीछे कर. ఓకే.
Don't don't take close.
Okay.
So, అదనమాట సంగతి. బుజ్జి తల్లి భలే క్యూట్‌గా ఉంది. సేమ్ వాళ్ళ నాన్నలాగానే ఉంది. నిజంగా అండి, బయట దేశాల్లో పిల్లల్ని కనాలంటే కష్టము. టు బీ ఫ్రాంక్ చెప్తున్నా. ఎట్లాగో ఖలీఫా సిటీ వచ్చేసినాము. ఈ పక్కన ఫోర్సన్ మాల్ లూలు చాలా బావుంటది. అండ్ వీకెండ్ గూడా. సో, గ్రోసరీ షాపింగ్ చేసుకొని పోతే అయిపోతది అన్నట్టుగా వచ్చేసినామనమాట.
పాత లూలుకి వచ్చేసినాం.
ఇటు చూడండి ఇటు. యూఏఈలో లగ్జరీ కార్‌కి కొదవే లేకుంటదనమాట. వీళ్ళందరూ గ్రోసరీ షాపింగ్‌కొచ్చిండ్రా? లేకపోతే పార్టీకొచ్చిర్రా అర్థం కాదు. పెద్ద పెద్ద కార్లేసుకొని వస్తారనమాట గ్రోసరీ షాపింగ్‌కి గూడా. ఇంక ఇదైతే వాష్‌రూమ్ అనమాట. సీ, నిజంగా చెప్తున్నాను. యూఏఈలో అన్నీ లగ్జరీగానే ఉంటాయి. ఈవెన్ వాష్‌రూమ్ గూడా. బేబీ బేబీ రూమ్ గూడా ఎంత లగ్జరీగా ఉంటది తెలుసా? నేను మీకు ఎప్పుడన్నా చూపిస్తాను చూడండి. బిజీగుంది ఆ రూమ్. ఈ మాల్స్‌లలో వీకెండ్ వస్తే మట్టికి కొదవే లేకుంటదనమాట ఎంటర్‌టైన్‌మెంట్‌కి. ఇంగో ఇట్లా బొమ్మలు నిలబడ్డారు చూడండి అక్కడ. పిల్లల్ని ఎంటర్‌టైన్ చేయడానికని చెప్పేసి.
Hi Gunu, say hi, come.
Gunnamma బాగా భయపడింది. ఫోటో తీద్దామంటే వీడు మాత్రం గుడ్లు మిటకరించి చూస్తున్నారనమాట వాడిని వాళ్ళని. సో, అయిపోయింది. ఒక చిన్న ఫోటో తీసుకొని ఇంకా లోపలికొచ్చేసినాము. ఇది నూర్ ఆయిల్ మాకు ఆఫర్‌లో దొరికిందనమాట. ఈ నూర్ ఆయిలే యూజ్ చేస్తాను నేనైతే. ఇంక వేరే ఏ ఆయిల్ యూజ్ చేయను. యూఏఈలో మంచిగుంటదది ఆయిల్ బ్రాండ్.
No kitty కట్టి గును.
టంగ్ క్లీనర్ తీసుకుంటావు గును?
ఇది బాగుంది, టంగ్ క్లీనర్ ఇది బాగుంది. Take this one.
Brush కూడా.
No, because of Paw Patrol we need to pay like twelve dirham Gunu ఈ బ్రష్కి. This is twelve dirham, too much price. See, this is good, nice brush.
Take take it one, take one.
చూస్తున్నా కదా, ఒకటి కాదు కదా. No, that one left left. Yeah, left.
ఏదైనా ఒకటి తీసుకో. Take it, take it.
అది దానికి ప- మూడు దినం నాలుగు ఎక్కువ చేస్తున్నారు.
Wow, Paw Patrol, Paw Patrol. చలో
Come.
చలో, put it inside.
ఇక బేబీ ప్రొడక్ట్స్ విషయానికొస్తే మోస్ట్‌లీ నేను ఆన్‌లైన్‌లోనే ఆర్డర్ చేస్తా. ఫస్ట్ క్రై లేదంటే అమెజాన్‌లో ఆర్డర్ చేస్తా ఆఫర్స్ చూసి. ఇక్కడ చూడండి అవినో, ఇది నేను రెగ్యులర్‌గా శివాకి, గున్నుకి యూజ్ చేస్తా. ఒకటి థర్టీ ఫోర్ దిరమ్ ఉంది. బట్ ఆన్‌లైన్‌లో ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే ఎయిటీన్ ఆర్ ఫిఫ్టీన్ దిరమ్‌కే వస్తదనమాట. సో, అందుకే నేను I'm just showing you, that's it. But I'm not buying. ఇది కూడా అంతే, సెవెంటీన్ దిరమ్, సిక్స్టీన్ దిరమ్ అండి ఒక సోపు. బట్ ఈ ఎప్పుడన్నా ఆఫర్స్ ఉన్నప్పుడు తీసుకుంటే టూ ప్యాక్ సెవెంటీన్ దిరమ్‌కి, ట్వంటీ దిరమ్‌కి ఇస్తారనమాట. నేను మాత్రము ఆ బ్రష్‌లని కార్ట్‌లో ఎయ్యట్లేదు. పట్టుకొని తిరుగుతున్నా.
అదేం బ్లాక్ చేస్తే సామాన్లు అది.
సామాన్లు, అన్ని సామాన్లే, క్లీనింగ్ సామాన్లు అన్ని. Thank you.
Yeah, Marshall and Stag.
ఇక వెజిటబుల్స్ విషయానికొస్తే యూఏఈలో ఒక్కొక్క వెజిటబుల్‌ని ఒక్కొక్క కంట్రీ నుంచి మనము ఇంపోర్ట్ చేసుకుంటారనమాట. మోస్ట్‌లీ ఇండియా నుంచి మోస్ట్ ఆఫ్ the vegetables వస్తవి. చూడండి, ఇది చైనా గార్లిక్. అస్సలు మంచిది కాదంట హెల్త్‌కి. మన ఇండియా గార్లిక్ మాత్రమే తీసుకుంటాను. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటదనమాట చైనా గార్లిక్. మన ఇండియా గార్లిక్ వచ్చేసి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ దిరమ్, ఫైవ్ హండ్రెడ్ రూపీస్‌కి కేజీ ఉంటది.
Yummy salad, yum yummy yummy salad. And ఇక్కడ వచ్చేసి ఏమున్నాయి? ఇది గోబీ, చిల్లీ గోబీ.
చిల్లీ గోబీ,
ఇది ఆ, ఏమంటారు దీన్ని, ఉడకబెట్టిన కట్టిన కారము.
ఉడకబెట్టిన కారం,
ఇది టమాటా రసం.
రసం.
ఎస్, అండ్ వేడి వేడి రైస్.
ఇంకా చాలా ఉన్నాయి తర్వాత, ఇంకా చాలా ఉన్నాయి మిగతా.
He's using K F C burger.
ఇంకా ఇది నెక్స్ట్ డే, ఫోర్త్ డే. గున్నమ్మ చూడండి, వాళ్ళ పెద్దమ్మకి పెద్ద ఫ్యాన్ అన్నమాట. ఈ మేకప్ ఇదంతా దానికి బాగా ఇంట్రెస్ట్. సో, ఆమె నేర్పిస్తా ఉంటది. ఈమె నేర్చుకుంటా ఉంటదన్నమాట. ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకుంటదది. ఆమె ఏమన్నా చేస్తుందంటే చాలా ఆమెకు బాగా కాన్సంట్రేట్ చేసి మరీ అబ్జర్వ్ చేస్తుందన్నమాట. ఏం చేస్తుంది ఈమె అని.
No no, it's నేను నేను పోదాం, ఇంకా కిందికి పోయేటప్పుడు తీసుకుందాం.
నో నో, మీరు అందరి నుంచి నేను తీస్తా.
ఇది అట్లా
అయ్యో, ఇంకొకటి చిన్న క్యాప్ లాంటిది
చిన్న క్యాప్ ఇప్పుడు తీసుకుందాం కార్లో.
నేను అప్పుడే చెప్తాం అనుకున్నా.
శివా నైస్.
తల్లి ఇక్కడ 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 ఇక్కడ.
వావ్, అందరు అందరూ ఆల్మోస్ట్ బ్లాక్ వైట్ వేసినాం. ఓ బేటా, నువ్వు బ్లూ వేసేస్తేవి. చలో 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 చలో, నైస్.
లాస్ట్ టైం చూసినాం కదా.
అవునా? అదే కదా. భోజన్ కా ఆనంద్. అలసిపోతాడు, ఇప్పుడు తీస్తాడు ఇక కారు ఎక్కినాక.
సో ఇప్పుడు మేము దుబాయ్ అవుట్లెట్ మాల్ వచ్చినాము. బిగ్ బ్రాండ్స్ అన్ని మంచి ప్రైజెస్కి దొరుకుతవి. అండ్ నేను వచ్చేసి ఇక్కడ క్లాత్ బిన్ వెతుకుతున్నా. ఏ కొత్త ఇంటికి క్లాత్ బిన్ కావాలి కాబట్టి వెతుకుతుండే. బట్ ఇదేంటంటే ఫోల్డబుల్ కాదనమాట. సో కార్లో ప్లేస్ లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాం అన్నట్టు వదిలేసినాం. నాకు బాగా నచ్చింది ఇది. బట్ you know కార్లో ప్లేస్ లేదు. ఇంకా మా అబ్బాయికి కావాల్సిన షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాము. Now we're going back to home. ఇంటికి రాగానే వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. Next day you know Sunday కొంచెం రెస్ట్ తీసుకొని మండే నుంచి బ్యాక్ టు నార్మల్ లైఫ్ కదా.
అది రోజు పడుతుంది, వచ్చినప్పుడల్లా పడేస్తుంది. Bye bye.
I'm finger right at you.
Here I am, here I am, how do you do?
Little finger, little finger, where are you? Little finger, little finger,
Here I am, here you are, how do you do?
Papa finger, Papa finger, where are you?
Oh.
Papa finger, Papa finger, where are you?
Here am I, Hirama, Hirama, how do you do?
We, yay, we finished.
Finish.